గ్రహణ సమయంలో పాటించవలసిన నియమములు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం నవగ్రహ దేవతాభ్యో నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, నవగ్రహ దేవతలకు నమస్కరిస్తూ, ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానునికి నమస్కరిస్తూ, గురువుగారు అందించిన గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలను వినిపిస్తాను. గ్రహణము చాలా గొప్పది. గ్రహణమును పర్వదినము అంటారు. గ్రహణ సమయంలో చేసే జపం చాలా ఫలితాన్నిస్తుంది. గ్రహణ సమయంలో ఒకసారి మంత్రజపం చేస్తే వెయ్యి సార్లు చేసిన మహా ఫలితం వస్తుంది. అందుకే ఋషులు కూడా గ్రహణం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. గ్రహణం రోజు సూర్యోదయానికి ముందు లేచి తలారా స్నానం చేసి ఉదయం పూట శివాలయంలో భక్తితో తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే భూమండలం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేయటం వలన వచ్చే పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతున్నది. అలాగే గ్రహణం అయ్యాక ఆలయ శుద్ధి అయిన తర్వాత చేసే ప్రదక్షిణ కూడా మళ్ళీ అంతే ఫలితాన్ని ఇస్తుంది. గ్రహణమప్పుడు పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి. మూడు సంవత్సరములు నిండిన పిల్లల నుండి గ్రహణ స్నానం చేయవచ్చు. గ్రహణం పట్టడానికి పది నిమిషముల ముందు తల స్నానం చేయాలి. మళ్ళీ విడిచిపెట్టాక స్నానం చేయాలి. నదీ స్నానం, సముద్ర స్నానం, కాలువలలో స్నానం, నూతుల వద్ద స్నానం, చెరువుల వద్ద స్నానం చేయడం ఉత్తమం. స్నానం చేసేటప్పుడు ఒండ్రు మట్టి కానీ సముద్ర తీరంలో ఉన్న మట్టి కానీ ఒంటికి రాసుకొని లేదా తలకి కాస్త మట్టి పెట్టుకొని స్నానం చేయడం ఉత్తమం. కానీ రాత్రిపూట నదులలో అడుగు పెట్టకూడదు అనే కఠోర నియమం ఉంది. జిల్లేడు ఆకు కానీ రేగుపండు కానీ తలపై పెట్టుకొని స్నానం చేస్తే మంచిది. ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో దర్భలు వేసుకొని స్నానం చేస్తే మంచిది. లేదా బావిలో కానీ వాటర్ ట్యాంకులో కానీ దర్భలు వేసుకొని చేస్తే సరిపోతుంది. గ్రహణ విడుపు స్నానం మాత్రం కట్టుకున్న బట్టలతోనే తలకు స్నానం చేయాలి. గ్రహణ విడుపు సమయం అర్ధరాత్రి దాటినప్పుడు సూర్యోదయం దాకా ఆగి విడుపు స్నానం చేయాలి. గ్రహణ సమయానికి మూడు గంటల ముందు తినాలి. గ్రహణం విడిచాక కూడా మూడు గంటలు ఆగి తినాలి. గ్రహణానికి ముందు వండిన పదార్థాలు కానీ పెరుగు కానీ గ్రహణం అయ్యాక తినకూడదు.
పెరుగు తప్పకుండా తినవలసి వస్తే అందులో దర్భ వేసి ఉంచాలి. ఊరగాయ జాడీలు లేదా డబ్బాల మూతల మీద దర్భ ఉంచాలి. గ్రహణం విడిచిపెట్టాక ఉల్లిపాయ, మాంసము, మసాలాలు తినకూడదు. భోజనం చేసే ముందు విప్రులు లేదా ఎవరికైనా యథాశక్తి స్వయం పాకం లేదా ఏదైనా దానం చేస్తే మంచిది. గ్రహణ సమయంలో మొదట గాయత్రీ మంత్రాన్ని యథాశక్తిగా పదకొండు లేదా ఇరవై ఏడు లేదా నూట ఎనిమిది సార్లు చేశాక గురువులు ఇచ్చిన మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. ఓం నమఃశివాయ అనే ప్రణవ పంచాక్షరీ మంత్రం కానీ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రం కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షరీ మంత్రం కానీ జపం చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. మంత్రాలలో వ్యూహలక్ష్మి మహామంత్రము. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వన్హిజాయై నమః. వసుధా మంత్రము. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. నవార్ణ మంత్రము అంటే చండీ లేదా చాముండాదేవికి సంబంధించిన తొమ్మిది అక్షరాల మంత్రము. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే మరింత శ్రేష్టమైనవి. లేదా కేవలం గురువులు ఇచ్చిన మంత్రం మాత్రమే అనుష్ఠానం చేసుకుంటాము అనుకునేవాళ్ళు ఆ మంత్రాన్నే యథాశక్తిగా చేసుకోవచ్చు. జపం మధ్యలో ఆవులింతలు రావడం, మనసు అటూ ఇటూ పోయినప్పుడు మళ్ళీ ఒక్క క్షణం గురువుగారి పాదాలు తలుచుకుంటే చాలు, ఆ దోషం పోతుంది. గ్రహణ సమయంలో కాకి కూడా ప్రయాణం చేయదు అంటారు. కనుక గ్రహణ సమయంలో మనకు ఏదైనా ప్రయాణం ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. అత్యావశ్యక స్థితిలో ప్రయాణం చేయవలసి వస్తే ప్రయాణానికి ముందు దర్భ చేతిలో పట్టుకొని భగవంతుని నామాలు దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న ఈ శ్రీమన్నారాయణుని నామాలు జపం చేసుకుంటూ వెళ్తే అటువంటి వారికి ప్రయాణం చేయటం వల్ల వచ్చే దోషం రాదు. అనవసరంగా మాత్రం ప్రయాణం చేయకూడదు. కొన్ని శాఖలలో పనిచేసేవారికి తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే శివనామస్మరణ చేసుకుంటే చాలు, ప్రయాణం చేయవచ్చు. అది కూడా గ్రహణాన్ని బట్టి ఆ సూర్యుణ్ణి లేదా చంద్రుణ్ణి చూడకుండా ప్రయాణం చేయాలి. ఇటువంటి వారు మర్నాడు అయినా సరే ఏదో ఒక సమయంలో ఆలయానికి వెళ్ళి భక్తితో పరమాత్మకు నమస్కారం చేసుకుంటే ఈ నిషిద్ధ కాలంలో ప్రయాణం, ఉద్యోగం చేయటం వల్ల వచ్చే దోషం తొలగుతుంది. బలం గురో ప్రవర్తతాం.